హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ సెవెన్. రేపు ఉదయం వెళ్తే అందరికన్నా లేట్ అయిపోతాను అన్న అమర్ మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ, ఏమంటున్నావురా, నీకు మతి సరిగ్గానే ఉంది కదా అన్నాడు విజయ్ సంశయంగా. మైండ్ సరిగ్గా ఉంది కాబట్టే వెంటనే శ్రవంతి దగ్గరికి వెళ్ళాలి అంటున్నాన్రా మొద్దు, పిచ్చి పిచ్చి ప్రశ్నలు మానేసి ముందు పద అన్న అమర్ని ఆపి తన ఉత్సాహాన్ని కాస్త నీరు కార్చేలా, శ్రవంతి మేడంకి నువ్వెవరో గుర్తులేదు, నువ్వు దగ్గరికి వస్తేనే తన వాళ్ళందరూ నిర్మోహమాటంగా బయటికి వెళ్ళగొడుతున్నారు, అటువంటిది ఇంత రాత్రి వెళ్ళి ఏం పీకుతావు? అయినా రేపు ఉదయం కూడా లేట్ అయిపోతుంది అనే అంత ముఖ్యమైన పని ఇప్పుడు నీకక్కడేంట్రా అన్నాడు విజయ్ అసహనంగా. ఈరోజు మా లవ్లీ డార్లింగ్ బర్త్డే. సరిగ్గా పన్నెండు గంటలకు వెళ్ళి విష్ చేసే మొదటి వ్యక్తిని నేనే అవ్వాలి. అందుకే చెప్తున్నాను, పద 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 అంటూ ముందుకు నడుస్తున్న అమర్ని చూసి, అర్థమైందిరా, ఇప్పుడు క్లియర్గా అర్థమైందిరా అమర్, నీకు నిజంగానే పిచ్చి పట్టింది. లేకపోతే నెల రోజుల క్రితమే మేడం పుట్టినరోజు అయిపోయింది, మళ్ళీ రేపు తన పుట్టినరోజు, ఈరోజు నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి విష్ చెయ్యాలి అంటావేంటి? ఇంతకీ దెబ్బ తగిలి గతం మర్చిపోయింది నువ్వా లేకపోతే శ్రవంతి మేడంనా అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతున్న విజయ్ మాటలకు కాస్త అసహనంగా చూశాడు అమర్. బాబు బందర్ మిఠాయి, నెల రోజుల క్రితం జరిగింది తన ఉత్తుత్తి పుట్టినరోజు. అది కేవలం సర్టిఫికెట్ కోసం ఏజ్ చాలకపోతే టెన్త్ క్లాస్లో నెల రోజులు పెంచివేశారు. ఇదే తన అసలైన పుట్టినరోజు. నా మీద కోపంతో ఈరోజు ఎవరికీ తెలియనివ్వకుండా ఆ రోజునే పుట్టినరోజుగా చేసుకుంటోందో ఏమో. కానీ ఒక నిజమైన ప్రేమికుడిగా తనకి అసలైన పుట్టినరోజు నాడు విషెస్ చెప్పకపోతే ఇక అర్థమేముంటుందిరా అంటున్న అమర్ మాటలకు ఆశ్చర్యపోతూ చూస్తూ నిలబడ్డాడు విజయ్. చూసింది చాలు, కానీ ఈ ఆశ్చర్యపడ్డమేదో అక్కడే పడుతూ ఉండొచ్చులే, ముందు పదరా, నాతో పాటు రారా బాబు అని బలవంతంగా విజయ్ చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళి బైక్పై బలవంతంగానే కూర్చోబెట్టి బైక్ స్టార్ట్ చేశాడు అమర్. అమర్లో ఎప్పుడూ లేనంత ఉత్సాహం ఈరోజు కనిపించింది విజయ్కి. ఈ మధ్యకాలంలో అమర్ని ఎప్పుడూ అంత హుషారుగా చూసిందే లేదు అనిపించింది తనకు. ఈల వేస్తూ తనకు ఇష్టమైన పాటను హమ్ చేస్తూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా డ్రైవ్ చేస్తున్నాడు అమర్ బైక్ని. అది చూసిన విజయ్, అరే అమర్, నువ్వు ఇంత హ్యాపీగా వెళ్తున్నావు, అక్కడ నువ్వెవరో కూడా తెలియనట్లుగా వాళ్ళు మాట్లాడి ముఖం మీద తిట్టి బయటకు నెట్టేస్తే మళ్ళీ బాధపడతావు కదరా. నా మాట విని వద్దురా, ఉదయాన్నే వెళ్దాంరా అంటూ రిక్వెస్టింగ్గా అడుగుతున్న విజయ్ మాటలకు కాస్త విసుక్కుంటూ, మళ్ళీ మొదలుపెట్టావా? నీకు ఇది తప్ప ఇంకొక ఆలోచనే లేదా? అయినా ఏం కాదురా విజయ్, ప్రతిరోజులా ఈరోజు అవ్వదు. ఎందుకంటే అమర్ కోసం అక్కడ స్పెషల్ welcome రెడీగా ఉంటుంది అని పిచ్చి పిచ్చిగా వాగుతూ ఇంకా స్పీడ్గా బైక్ పోనిచ్చాడు అమర్. అమర్ అర్థం లేని మాటలు, పిచ్చి పిచ్చి ప్రవర్తన చూసి ఆశ్చర్యపోతున్న విజయ్, వీడికి నిజంగానే పిచ్చే పట్టిందో లేకపోతే మతే భ్రమించిందో తెలియదు, కానీ భగవంతుడా, అక్కడికి వెళ్ళిన తరువాత ఎటువంటి గొడవ జరగకుండా సైలెంట్గా మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేలా చూడు స్వామి అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకున్నాడు విజయ్. విజయ్ మనసులో మాట అమర్కి వెంటనే వినిపించిందా అన్నట్లు, అరే వేస్ట్ ఫెలో, అన్నీ సవ్యంగా జరగాలి, ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు దేవుణ్ణి ఏమీ నా గురించి కాకా పట్టనవసరం లేదు. ఆల్రెడీ అక్కడంతా మనకు అనుకూలంగానే ఉంది. పరిస్థితులు తారుమారయ్యాయిరా విజయ్, అర్థం చేసుకో అన్నాడు అమర్ బైక్ డ్రైవ్ చేస్తూనే. పిల్లికి చెలగాటం ఎలకు ప్రాణసంకటంలా పాపం విజయ్కి ఏమీ అర్థం కాక పిచ్చి పట్టినట్లు ఉంటే అమర్ మాత్రం చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నాడు. ఇలా వీళ్ళ మాటలు సాగుతున్నంతలోనే శ్రవంతి ఇంటికి చేరుకుంది బైక్. బండి దిగుతూనే చుట్టూ ఏదో వెతుకుతున్నట్లుగా చూస్తున్న విజయ్ వైపు చూసి, ఏంట్రా ఓవరాక్షన్ చేస్తున్నావా అన్నాడు అమర్. అదేరా, ఏదో స్పెషల్ welcome ఉంటుంది, అందరూ హారతి పళ్ళాలతో ఎదురు వస్తారు అని చెప్పావు కదా, ఎక్కడబ్బా అని చూస్తున్నా అంటున్న విజయ్ డిప్ప మీద ఒక్కటిచ్చాడు అమర్. చేసిన ఎక్స్ట్రాలు చాలు, ఇప్పుడు శ్రవంతి గదికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఏదైనా ఒక ఉపాయం చెప్పమన్న అమర్తో, ఒక పని చేయరా, ఒక పెద్ద రాయి తీసుకుని కిటికీ పగలగొట్టు, వెంటనే పడుకున్న వాళ్ళంతా లేచి బయటకు వస్తారు. నీ గురించి తెలుసు కాబట్టి శ్రవంతిని ఇంట్లోనే ఉంచుతారు. హ్యాపీగా నువ్వు వెళ్ళి మాట్లాడు, నేను మాత్రం బయట ఇక్కడే ఇలాగే నిలబడి వాళ్ళందరి చేత తిట్లు తింటాను. ఇంకా నా టైం బాగాలేకపోయిందనుకో దెబ్బలు కూడా తింటాను. నా సంగతి ఎలా ఉన్నా నీకు మాత్రం సంతోషంగా నీ అవసరం తీరిపోతుంది కదా.
ఆ తరువాత అని విజయ్ అంటున్నంతలోనే నిజంగానే ఒక పెద్ద రాయి తీసి ఇంటి మీదకి విసిరేశాడు అమర్. ఒరే ఒరే ఒరే, ఈ రోజుతో నా జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేద్దామని గట్టిగానే ఫిక్స్ అయ్యావు కదా అమర్, ఎందుకురా ఇలా నాతో ఆడుకుంటావు? అసలే శ్రవంతి మేడం అంటేనే నాకు భయం, అందులోనూ వాళ్ళ నాన్నగారిని చూస్తేనే చాలు నాకు కింద తడిసిపోతుంది అంటున్న విజయ్తో, ఎహె ఆపుతావా నీ నస? ఇందాక నుండి చూస్తున్నా ఒక్కటే బుర్ర తింటున్నావు, అయినా నువ్వింత పిరికివాడివేంట్రా? ఎవరైనా రాని ఏమైనా అనని నాకు కొంచెం కూడా టెన్షన్ లేదు, భయమూ లేదు, ఎందుకంటే నా వెనక శ్రవంతి ఉంది అని మెలికలు తిరిగిపోతున్న అమర్ని చూసి, నీ వెనక శ్రవంతి మేడం ఉన్నారో లేదో తెలియదు కానీ నా వెనక మాత్రం నీ వల్ల దెబ్బలు ఖాయం అని రాసిపెట్టి ఉందిరా, నేను వెళ్ళిపోతా అని వెనక్కు తిరిగిన విజయ్ని పట్టుకుని ఆపాడు అమర్. ఇంతలో ఇంట్లో నుండి అందరూ బయటకు వచ్చారు. అమర్ని అక్కడ అలా చూస్తూనే ఆశ్చర్యపోయారు మాధవి, రాఘవరావు. నువ్వేంటిక్కడ? ఈరోజు నీకు పెళ్ళన్నారు అంటే అదంతా అబద్ధమా? నువ్వు ఆ అమ్మాయిని కూడా మోసం చేసి పెళ్లి చేసుకోకుండా వచ్చేసావా అన్నారు రాఘవరావు ఆవేశంగా. అంకుల్, గాయత్రి మోసగత్తె అని ప్రూవ్ అయింది. పోలీసులు దానికి సంబంధించిన సాక్ష్యాలను ఆధారాలను పట్టుకుని తనని నిలదీశారు. ఈ పెళ్లి ఆప్ చేయించారు. కాబట్టి ఇప్పుడు నేను నిర్దోషిని అని అందరికీ తెలిసింది. అయితే నిర్దోషివే అని అందరికీ తెలిస్తే ఎవరికి ఎక్కువ? ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఏం సాధించాలని వచ్చావు అంటూ ముందుకు వచ్చి గట్టిగా ప్రశ్నించారు మాధవి. ఏంటాంటీ ఈ మాటలు? నేనెవరిని సాధించడానికి రాలేదు. శ్రవంతికి బర్త్డే విషెస్ చెప్దామని వచ్చాను. అర్థం చేసుకోండి. మీరు నన్ను మర్యాదగా విడిచిపెడితే శ్రవంతి దగ్గరికి వెళ్ళి విష్ చేసి అంతే మర్యాదగా వెళ్ళిపోతాను. లేదంటే హా, లేదంటే లేదంటే ఏం చేస్తావు? గలాటా చేసి మా పరువు తీస్తావా? లేదా అందరినీ నిద్రలేపుతావా? ఏం చేస్తావు అంటూ మీదకు వచ్చారు రాఘవరావు. నేను గొడవ చేయటానికో అల్లరి పెట్టడానికో అయితే రాలేదు. మీరు నాకు మర్యాద ఇచ్చి శ్రవంతిని పిలిస్తే అంతే మర్యాద నేను కూడా ఇచ్చి నార్మల్గా విష్ చేసి వెళ్ళిపోతాను. చెప్తున్నా కదా అంకుల్, ప్లీజ్ ఒక్కసారి, ఒకే ఒక్కసారి శ్రవంతిని పిలవండి అంటూ రిక్వెస్ట్ చేశాడు అమర్. నేను పిలవను, అలాగే శ్రవంతి కూడా బయటకు రాదు. ఏం చేస్తావు, ఏం చేయగలవు అంటున్న రాఘవరావు గారి మాటలకు కాస్త బాధగా అనిపించింది అమర్కి. కానీ తను శ్రవంతి తండ్రి కావడంతో మౌనంగా ఊరుకున్నాడు అమర్. అక్కడ వాతావరణం అంతకంతకు ఉద్రిక్తంగా తయారవుతోంది అని అర్థమవుతోంది విజయ్కి.
అయినా కూడా అమర్ తగ్గకుండా, ఆంటీ మీరైనా అర్థం చేసుకోండి, ముందు ఒకసారి శ్రవంతిని పిలవండి ప్లీజ్. ఈరోజు శ్రవంతి వస్తే తనకు విష్ చేస్తేనే నేను ఇక్కడి నుండి వెళ్ళేది, లేదా ఇక్కడే ఇలానే కూర్చుంటా అని మఠం వేసుకున్న అమర్ని చూస్తేనే కోపం వచ్చింది ఇద్దరికి. అప్పటి వరకు లోపల నుండి అంతా గమనిస్తున్న శ్రవంతి ఇంకా ఆలస్యం చేస్తే అక్కడ ఏమి గొడవ జరుగుతుందో అని బయటకు వచ్చింది. శ్రవంతిని చూస్తూనే సంతోషంతో ముఖం వెలిగిపోయింది అమర్కి. రాఘవరావు గారు మాత్రం, ఎందుకు శ్రవంతి నువ్వు బయటకు వచ్చావు? వీణ్ణి ఎలా పంపించాలో నాకు తెలుసు, నేను చూసుకుంటా, నువ్వు లోపలికి వెళ్ళు అన్నారు. ప్లీజ్ నాన్నగారు, కోపం అవ్వకండి. ఇంత రాత్రి వేళ మన వల్ల అందరికీ ఇబ్బంది కలగడం నాకైతే ఇష్టం లేదు. నేను తనతో మాట్లాడి పంపించి వస్తాను, మీరందరూ లోపలికి వెళ్ళండి అంది శ్రవంతి. వాడు మాటలతో వినే రకం కాదు శ్రవంతి అని రాఘవరావు కోపంగా చెబుతున్నా ప్రశాంతంగా, ప్లీజ్ నాన్నగారు, ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను తనని పంపించి వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి అంటూ రిక్వెస్ట్ చేసింది శ్రవంతి. శ్రవంతి ఏదో మాట్లాడతానంటోంది కదా, అనవసరంగా విషయం పెద్దది చేయకుండా లోపలికి పదండి, రాత్రివేళ నలుగురికి తెలిస్తే మన పరువే పోతుంది అన్న మాధవి మాటలకు సరే అని శ్రవంతి వైపు తిరిగి, రెండంటే రెండే నిమిషాలు, ఖచ్చితంగా వాణ్ణి పంపించి లోపలికి వచ్చేయాలి అని లోపలికి వెళ్ళిపోయారు రాఘవరావు. శ్రవంతి వైపు సంతోషంగా నవ్వుతూ చూస్తూ, పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రవంతి అని అమర్ చెప్పే సమయానికి సరిగ్గా పన్నెండు గంటలు అవ్వడంతో ఒక్కసారిగా ఆకాశంలో బాంబులు పేలుతూ శ్రవంతి అన్నట్లు కనిపించడంతో ఆశ్చర్యంగా అదే చూస్తూ నిలబడిపోయింది శ్రవంతి. ఓరి పాపాత్ముడా, ఇంత ప్లాన్ నాకు తెలియకుండా ఎప్పుడు చేసేసావురా? ఈ శ్రవంతి మేడం మీద నువ్వు పెట్టే కాన్సన్ట్రేషన్లో టెన్ పర్సెంట్ చదువు మీద పెట్టినా ఈ పాటికి బ్యాక్లాగ్స్ అన్న మాట లేకుండా ఇంజనీరింగ్ పూర్తి అయిపోయి ఉండేది కదరా అనుకున్నాడు విజయ్ మనసులో. ఇంతకీ శ్రవంతి ఇంప్రెస్ అవుతుందా, అమర్ని గుర్తుపట్టాను అని మాట్లాడుతుందా లేదా అని ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.